హాయ్ అండి, chicken pachadi పెడుతున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేకాదండి, ముక్క మెత్తగా ఉండాలనుకుంటే ఇలా చేసుకోండి. ముక్క గట్టిగా ఉండాలనుకుంటే ఇది డైరెక్ట్గా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుంటే ముక్క గట్టిగా ఉంటుంది. ఇట్లా ఉడికించుకుంటే మెత్తగా ఉంటుంది. కాస్త రాళ్ళుప్పు పసుపు వేసి ఉడికించుకోవాలి. దీంట్లో వాటర్ అంతా పోయే వరకు కూడా ఉడికించుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది. ఒక స్పూన్లో సగం మెంతులు, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, వెలాచి వేసి వేపుకుంటున్నాను. ఒక రెండు చెంచాల వరకు జీలకర్ర, రెండు చెంచాలు ధనియాలు కూడా తీసుకున్నాను. ఆవాలు ఒక నాలుగు స్పూన్లు అయితే తీసుకున్నాను. చాలా బాగుంటుంది. మనం చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి, సింపుల్గా చేసుకోవచ్చు. చూసారు కదా, చికెన్లో వాటర్ అంతా పోయింది. ఇప్పుడు సైడ్కి పెట్టేసుకొని ఓ పావు కిలో ఆయిల్ వేసుకున్నాను. మొత్తం ఇది ఉడికాక హాఫ్ కిలో అయిపోయింది. కిలో చికెను ఉడికాక మొత్తం హాఫ్ కిలో అయిపోయింది. పావు కిలో నూనె వేసుకొని మళ్ళీ కొద్దిగా సాల్టు, రాళ్ళు ఉప్పు ఫస్ట్ కొంచెం వేసాం కానీ సరిపోదు కాబట్టి మళ్ళీ కొద్దిగా సాల్టు, కారం వేసుకున్నాను, కొద్దిగా పసుపు వేసుకున్నాను. స్టవ్ కట్టేసి కిందకి దింపేసుకొని మనం వేయించుకున్న మసాలా మొత్తం వేసేసుకోవాలి. మిక్సీ పట్టుకున్నది ఆవాలు, ధనియాలు అవన్నీ కూడా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. సిల్లాపల్లా దంచుకున్న ఎల్లిగడ్డ కూడా వేసుకున్నాను. ఓ పెద్ద సైజుది ఎల్లిగడ్డ తీసుకొని వేసుకున్నాను. నిమ్మకాయలు ఒక ఐదు తీసుకొని అది జ్యూస్ వేసుకున్నాను. నేను ఎల్లుల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మాత్రం వేసుకోలేదు. మీకు కావాలంటే వేసుకోండి. నేను ఎక్కువ శాతం ఎల్లిగడ్డే వేసుకున్నాను, చాలా టేస్ట్ ఉంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా కొంతమంది వేసుకుంటారు, ఇష్టము. ఇక మా పిల్లలు ఒట్టి ఎల్లిగడ్డ వేసి చేయమన్నారు కాబట్టి చేశాను. అల్లం వద్దన్నారు, అల్లం వాసన కదా, కొంతమంది తింటారు, కొంతమంది తినరు. అప్పుడప్పుడు కూరలో వేసినా మా ఇంట్లో అల్లం వెల్లుల్లిపాయ వద్దంటారు, ఎందుకో మరి. ఒట్టి ఎల్లిగడ్డలు అయితే దంచేసి వేసాను. ముక్క మెత్తగా చాలా టేస్ట్గా ఉంది. ఏవైనా సరే నాన్ వెజ్ పచ్చళ్ళు మూడు నెలలు నాలుగు నెలలు లోపు తినేయాలి. బయట అయినా ఫ్రిడ్జ్లో అయినా సరే ఎక్కువ రోజులు ఉంటే బంక బంక అవుతుంది, అప్పుడు అంత టేస్ట్ కూడా ఉండదు. ఓకేనా, బాయ్ అండి.